కెమెరామ్యాన్ శివప్రసాద్తో రాధామోహన్ దాస్, భువనేశ్వర్. అట్లే పట్టుకో, ఓకే సరిగా పట్టుకో.
ఆ!
ఇవాళ చాలా బాధ కలిగిన మాట ఏమిటంటే, పదే పదే ఆ వీడియో చూశాను, బాధ అయింది. ఎవరిని ఏమనాలి, మనకి సంబంధమే లేదు. పీనుగుల పండుగ అని చేస్తారు. పీనుగుల పండుగ ఏందా?
హ్మ్.
పీనుగులు అంటే పీర్లు. నిన్న వాడెవడో పెద్ద పెద్ద కట్టెలు మండుతుంటే గొయ్యి, వాడు హిందూ, వాడికి ఏం సంబంధం లేదు కదా.
హుహు.
పీర్ల పండక్కి మనకేం సంబంధం, ఇస్లాంకి ఇండియాకి ఏం సంబంధం లేదు కదా.
అవును.
వాడు దూకాడు దాని మీద నుంచి, అందులో పడిపోయాడు. లైవ్ చూస్తాంటే చూడు, కాలిపోయాడు. కట్టెలు నాన్న, కట్టెల్లో ఎప్పుడు కాలాలే, చచ్చాక కదా.
చచ్చాక.
లైవ్లో పాపం అలా కాలిపోతుంటే ఎలా కదులుతాడు? వచ్చి వచ్చి అంటే అది నీళ్ళ నేల నిప్పులు కదా నాన్న, అలా కాలిపోతున్నాడు, కదలలేక ఇలా అంటున్నాడు.
హ్మ్. ఆ! అవును. నిప్పులు.
వాళ్ళు ఏడుస్తున్నారు. ఇన్ని దరిద్రాలకు కారణం ఏంటి? జ్ఞానం లేకపోవడం, ఏది మన ఏది పరా తెలియకపోవడం. నీకంత ఉత్సాహం, అంత అత్యుత్సాహం ఎందుకు? గవర్నమెంటు అలాంటి బ్యాన్ చేయాలి కదా.
ఆ!
జన అజ్ఞాన వేదిక అని ఒకటి ఉంటుంది, వాళ్ళు వాటి మీద పోరాటం చేయాలి కదా. పెటా వాళ్ళు దాని మీద ఫైట్ చేయాలి కదా.
అవును.
నీకు నవ్వెందుకు వచ్చింది చెప్పనా? జన అజ్ఞాన వేదిక అన్నాను కదా, అది అజ్ఞాన వేదికే కదా,
అజ్ఞాన వేదిక నిందక.
హ్మ్.
ఇలాంటివి కదా మాట్లాడాలి.
కెమెరా తమర్లా? ఆ! కెమెరా తర్లా?
పెటాకి పిఈ టీఏ కదా, మధ్యలో ఎన్ పెట్టాలి, పెడితే
ఆ! అవును. పెంట.
అదన్నమాట, అదన్నమాట. ఇలాంటివి మాట్లాడదు. ఎక్కువ వినాయక చతుర్థి అని మాట్లాడద్ది, సేవ్ ఏవేవో మాట్లాడద్ది. బక్రీద్కి బొమ్మ మేకను చేసుకుని కొయ్యమని చెప్పచ్చు కదా. క్రాకర్లెస్ దివాళీ చెప్తారు కదా, బ్లడ్లెస్ ఈద్ ఎందుకు చెప్పవు నువ్వు?
అవును.
నీకు హెడ్ లేదు కాబట్టి, ఎవడు మాట్లాడు కాబట్టి, అంతేనా? గవర్నమెంటు ఈ దూకేది నిప్పుల్లో, నిప్పుగుండాల్లో దూకేది వాడు హిందూ అయినా వాడు ఇంకో మతం వాడైనా దాన్ని బ్యాన్ చేయాలి. కోర్టు దీన్ని సుమోటోగా స్వీకరించాలి. ఇది ఒక సామాన్య పౌరుడిగా నా డిమాండ్. అర్థమైందా? కాబట్టి హిందువులారా, బుద్ధితో జీవించండి, శుద్ధిగా జీవించండి.
ఇక్కడ
భగవంతుని పొందడానికి నిప్పుల్లో దూకక్కర్లే. సత్యకి ఎలాగ నిన్ను వేస్తారుగా, నీ మీద నిప్పులు పోస్తారో, నువ్వు నిప్పుల్లో దూ, నువ్వు నీ నీ కింద నిప్పులు పెడతారో, ఎందుకది నీకు?
అవును.
తప్పులు చేయకుండా జీవించు, ఉప్పు తగ్గించి తిను, వీలైతే తగ్గించు. మూడు సార్లు తింటే రెండు సార్లు తిను, రెండు సార్లు తింటే ఒకసారి తిను. నా లెక్క. ఇప్పుడు చూడు, రేపు మధ్యాహ్నం దాకా దీంతో ఉంటా. ఏందవి? నీళ్ళు, వేడి నీళ్ళు, ఒక భోజనం చేశాను అంతే.
నీళ్ళు.
కాబట్టి మనిషి నిప్పుల్లో దూకితే దేవుడి దగ్గర రాడు. ఉపవాసం చేయి, శరీరానికి మంచిది. నిన్న ఒక ఏదో ఇంటర్వ్యూ చూశాను, సినిమా ఆవిడ చాలా మంచిగా చెప్పారు, సుధా గారు అని. ఏం చెప్పారంటే, నీ కళ్ళు ఎక్కువ చూస్తే సెల్ కానీ టీవీ కానీ ఎవరికి నష్టం? నీ కళ్ళకే కదా.
నాకే మాకే.
Good evening, ladies and gentlemen. May I have a kind attention, please? This is the last and final boarding call. I repeat, this is the last and final boarding call.